ఇప్పుడు ఎస్తేరు వెళ్ళి ఏమని అడిగింది? అహష్వేరోషు రాజుని విందుకు రమ్మని పిలిచి, అప్పుడు అహష్వేరోషు అంటున్నాడు, అసలు నీ విన్నపం ఏంటి ఎస్తేరు అంటే, అప్పుడు ఏమంటుంది? నా ప్రజలందరూ కూడా మరణానికి సిద్ధంగా ఉన్నారయ్యా, చావునకై పట్టబడి ఉన్నారు ప్రభా, ఆకలి అయ్యా, అందరి మీదకి హతమ కత్తివాత వచ్చిందయ్యా అని చెప్పినప్పుడు అప్పుడు ఏమంటున్నాడు? ఎవడు ఎంతటి కారణానికి పూనుకున్నవాడు ఎవడన్నప్పుడు చూడండి, ఈ శత్రువైనటువంటి ఈ హామానే అని చెప్పగానే వెంటనే లేచి అప్పుడు చూడండి రాజు ఏమంటున్నాడు తెలుసా? ఆ హామానుని చూడండి, అప్పుడు ఎందుకు నువ్వు ఇలా చేసావని అడగటానికి కూడా అవకాశం లేకుండా అంతఃపురంలోకి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడున్న భటులు అంటున్నారు, అసలు ఈ యూదులను చంపటానికి కారణం ఏంటి, ఇదంతా ఏంటయ్యా అంటే, పలానా రోజు హామాను గుర్రం మీద వెళ్తుంటే అయ్యా మోర్దకై వంగలేదు, నమస్కారం చేయలేదు, ఏం చేయలేదు కనుక అతన్ని చంపాలని చెప్పి ఆశ కలిగినటువంటి హామాను అతన్నే కాదు అతని సంతానాన్ని, అతని జాతిని మొత్తాన్ని నిర్మూలన చేయాలని చెప్పి అనుకున్నాడు. దాంతోపాటు మోర్దకైని చంపటానికి తన గృహంలో 50 మూరల ఉరికొయ్యను తయారు చేశాడయ్య అన్నప్పుడు రాజు ఏం చేశాడో తెలుసా? అదే ఉరికొయ్య మీద వీడిని ఉరి తీయండి అని చెప్పాడు.
ఆమేన్.
Praise the Lord. చూడండి, ఏ శత్రువు అయితే నీ గృహం మీద దాడి చేస్తాడో, ఏ శత్రువు అయితే నిన్ను బాధిస్తాడో, ఏ విషయంలో నీ గృహం మీద, నీ మీద, నీ అంతరంగంలో పోరాటం జరుగుతుందో, నీవు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? అదే శత్రువుని ఉరికొయ్యకు వేలాడదీస్తాడు ఆయన. Praise the Lord. శత్రువు ఏ ఆకలి బాధలతో నిన్ను బాధించాలని చూశాడో అదే ఆకలి బాధలతో అలమటించినట్లుగా శత్రువు వైపు దాన్ని మళ్లించేస్తాడు ఆయన.
ఆమేన్.
Praise the Lord. హల్లెలూయా. అంటే శత్రువు పన్నిన పన్నాగాలన్నీ కూడా తిప్పి కొట్టగలిగింది ఏంటిది? ఉపవాస ప్రార్థన. Praise the Lord. హల్లెలూయా. అంటే ఏ శత్రువు నువ్వు బాగా బతకటం ఓర్చుకోలేకపోతున్నాడో, ఎవరు నిన్ను కించపరిచారో, ఎవరు నిన్ను అవమానపరిచారో, ఇంకా నువ్వు పైకి రాకూడదు, ఇట్లానే అణిగిపోవాలి, నీ పేరు ఇంకెవరికి వినపడకూడదు, ఈ కుటుంబం ఇంతటితో నాశనమైపోవాలని ఎవరైతే తలంచుచున్నారో తలంచిన వాని తలంపులన్నీ కూడా తిరగరాయగలిగినది ఉపవాస ప్రార్థన. Praise the Lord. హల్లెలూయా. హల్లెలూయా. అంత శక్తి కలిగినది ఏదైనా ఉన్నదయ్యా అంటే అది ఉపవాస ప్రార్థన. ఒక్కసారి రాజు సింహాసనం మీద కూర్చొని ఆ ఉంగరాన్ని ఇచ్చి ఆ ముద్ర వేసి ఆ ముద్రతో ప్రకటించినటువంటి శాసనాలు బయటికి వెళ్ళాయంటే దాన్ని తిరగరాయటానికి ఎవ్వని వశము సరిపోదు అసలు.
ఇక రాజు కూడా ఏమంటాడంటే, అది రాజు ఉంగరముతో ముద్ర వేయబడింది కనుక అది మనం మార్చలేము అంటాడు. అయితే చూడండి, ఒకవేళ ఎంతటి ముద్రనైనా, ఎంతటి శాసనాన్నైనా, ఎంతటి దానినైనా కదిలించగలిగిన ఏదైనా శక్తి ఉన్నదయ్యా అంటే అది ఉపవాసముతో కూడిన సంఘ ప్రార్థన. Praise the Lord. Hallelujah.